హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఇందిరమ్మ పథకంలో L one L two category వాళ్లకు సంబంధించిన సమాచారం గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. నేను మీ దోస్త్ గౌస్, మీరు చూస్తున్నది AIMG YouTube ఛానల్. ఇందిరమ్మ ఇళ్ళ పథకం వారికి గుడ్ న్యూస్ ఏమిటంటే L one L two category వాళ్లకు ఒక సౌకర్యం కల్పించింది. ఆ సౌకర్యం మనం చూస్తున్నాం. మన యొక్క లోపాలను వెబ్సైట్లో ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు, ఆ లోపాలను సరి చేసుకోవచ్చు అనే ఒక ఆప్షన్ అయితే ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్లో అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. క్లియర్ చేసుకునే విధంగా కూడా మనకు సౌకర్యంగా ఈ వెబ్సైట్ను అందుబాటులో ఉంచింది. అయితే మీరు ఆ యొక్క వెబ్సైట్ను మీరు ఓపెన్ చేసి మీ యొక్క లోపాలు ఏమిటో మీరు తెలుసుకోవచ్చు. ఎల్ వన్ కేటగిరీ వాళ్ళు తమ యొక్క పురోగతి, మీ ఇంటి యొక్క పురోగతి ఎక్కడి దాకా వచ్చిందనేది మీరు చూసుకొని వాటిని సరి చేసుకోవచ్చు. ఒకవేళ మీకు బిల్లు రాకుంటే ఎందుకు రాలేదు, ఎక్కడ ఆగిపోయింది అనేది కూడా మీకు స్టేటస్లో చూపిస్తుంది. అయితే మీరు దాన్ని చూసి మీరు దాన్ని సరి చేసుకుంటే మీకు బిల్లు వచ్చే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్కు మీకు pending approval for M P D O office అని వచ్చిందనుకోండి, ఫామ్ అనేది ఎంపీడీఓ ఆఫీస్లో ఆగిపోయింది. దానికి గల కారణాలు ఏంటో అనేది కూడా వెబ్సైట్లో చూపిస్తుంది. కాబట్టి మీరు ఆ కారణాలను, ఆ లోపాలను సరిచేసుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా అప్రూవల్ వస్తుందని అయితే తెలంగాణ ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి మీరు పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ వచ్చిందంటే దానిలో గల కారణాలు కూడా తెలుసుకోండి. ఎల్ వన్ వాళ్ళు, ఎల్ టూ వాళ్ళకైతే ఇప్పుడు ఎల్ టూ వాళ్ళ గురించి అయితే నేను దీని తర్వాత చెప్తాను. ఎల్ టూ వాళ్ళకు ఆ విధంగా కాదు, ఎందుకంటే వాళ్ళు ఇంకా ఏ పని షురు చేయలేదు, వాళ్ళకు ఎలాంటి అలాట్మెంట్ రాలేదు కాబట్టి వాళ్ళకు అయితే పెండింగ్ అని చూపిస్తుంది. కానీ దానిలో కూడా కొన్ని పెండింగ్ ఎందుకు చూపిస్తుందో నేను ఆ వీడియో లాస్ట్లో చెప్తాను. ఎల్ టూ వాళ్ళకు ఎందుకు పెండింగ్ ఫర్ అప్రూవల్ అని చూపిస్తుందో అది కూడా చెప్తాను. ఫస్ట్ ఎల్ వన్ వాళ్ళకు ఎల్ వన్ వాళ్ళకు చూసినట్లయితే వాళ్ళు బేస్మెంట్ లెవెల్, పునాది లెవెల్ మీరు ఎంతవరకు వచ్చింది అనేది మీ స్టేటస్ స్టేటస్లో చూసుకోవచ్చు. మీ ఇల్లు ఎంతవరకు వచ్చింది, ఆ బేస్మెంట్ లెవెల్ వచ్చిందా, పునాది లెవెల్ వచ్చిందా, లేదా స్లాబ్ లెవెల్ వచ్చిందా, గోడల లెవెల్ వరకు వచ్చిందా అనేది మీరు స్టేటస్లో కూడా చెక్ చేసుకోవచ్చు. వాటిలో ఏమైనా తప్పుగా చూపిస్తే, అప్డేట్ కాకుంటే మీరు అప్డేట్ చేసుకునే అవకాశం గ్రీవెన్స్ ద్వారా మీకు కల్పిస్తుంది. అదేవిధంగా మీకు ఒకవేళ ఆన్లైన్లో మీరు ఆన్లైన్లో మీ యొక్క సమస్య క్లియర్ కాకుంటే మీరు ఆఫ్లైన్లో ఆఫీస్కు వెళ్ళి కూడా మీరు మీ యొక్క సమస్యను చెప్పుకోవచ్చు. మీకు అందుబాటులో ఫోన్ నెంబర్ కూడా ఉంది. ఫోన్ నెంబర్ ద్వారా కూడా మీ యొక్క సమస్యను చెప్పి ఆ సమస్యను మీరు దూరం చేసుకోవచ్చు. కాబట్టి ఎల్ వన్ కేటగిరీ వాళ్ళకు మీ యొక్క స్టేటస్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి. ఒకవేళ మీ బిల్లు రాకుంటే ఎందుకు రాలేదో దాటిలో చూసి మీరు చెక్ చేసుకోండి. దీని ద్వారా మీకు బిల్లు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్ అనేది తెలుగు భాషలో, హిందీ భాషలో, ఉర్దూ భాషలో, ఇంగ్లీష్ భాషలో మీకు ఏ భాష వస్తే ఆ భాషలో మీరు చెక్ చేసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి సమస్య లేదు. నాకు తెలుగు వస్తుంది అయితే వెబ్సైట్లో ఇంగ్లీష్లో చూపిస్తుంది అనే సమస్య ఉండకుండా Telugu, local languages, national languages, మీరు ఎలాంటి లాంగ్వేజెస్ అయినా దీంట్లో ఉపయోగించి మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకునే అవకాశం కల్పిస్తుంది. మూడు లక్షల ఇందిరమ్మ ఇళ్ళనైతే మంజూరు చేసింది. ఆ మూడు లక్షల ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం క్రమంలో ఉన్నాయి, వివిధ దశలలో ఉన్నాయి. ఆ దశలకు అనుసారంగా మీ యొక్క స్టేటస్ చూపిస్తుంది కాబట్టి మీరు వాటిని చూసి సరి చేసుకునే అవకాశం మీకు కల్పిస్తుంది. వాటికి అనుగుణంగా ఐదు లక్షలనైతే నాలుగు దశలలో ఈ తెలంగాణ ప్రభుత్వం అయితే మీకు ఇస్తుంది. అదే అది కూడా మీరు చూసుకోవచ్చు. ఆ పునాది లెవెల్లో మీకు ఎంత వచ్చింది, తర్వాతకి మీకు గోడ లెవెల్లో ఎంత వచ్చింది, అది స్లాబ్ లెవెల్లో ఎంత వచ్చింది, పూర్తిగా నిర్మాణం ఇంటి నిర్మాణం అయితే మీకు ఎంత వస్తుంది అనేది కూడా దీంట్లో మీకు చూపించడం జరుగుతుంది. అయితే మీరు దానికి అనుసారంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్గా మీరు కట్టినట్లయితే మీకు తప్పకుండా ఇల్లు అయితే వస్తుందని అయితే రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఒకవేళ మీరు ఇంటి నిర్మాణంలో ఉన్నప్పుడు మీకు బిల్లు రాకుంటే, మీ ఇంటి నిర్మాణం ఆగిపోయింది, అలాంటప్పుడు మీరు ఆన్లైన్లో చెక్ చేసుకొని వాడి స్టేటస్కి అనుగుణంగా మీరు చేస్తున్నట్లయితే మీకు బిల్లు వచ్చే అవకాశం ఉంది. అయితే ఆన్లైన్లో మన వివరాలు ఎలా చెక్ చేసుకోవాలనేది మనం ఇప్పుడు చూద్దాం. ఆన్లైన్లో మనం ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ సెర్చ్లోకి వెళ్ళి అప్లికేషన్ సెర్చ్లో మొబైల్ నెంబర్ లేదా Aadhaar card number, application number లేకుంటే ఎఫ్ఎస్సి కార్డు నెంబర్ యాని రేషన్ కార్డు నెంబర్ ద్వారా మనం మన యొక్క స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. అయితే మొబైల్ నెంబర్ ద్వారా మన మొబైల్ నెంబర్ వేసి మన సెర్చ్ బటన్ని ప్రెస్ చేసినట్లయితే మన యొక్క స్టేటస్ అనేది మన ముందుకు వస్తుంది. దానిలో మన ఏం లోపాలు ఉన్నదని దానిలో చూపిస్తుంది. వాటిని సరి చేసుకొని మనం ఏ ఎక్కడ తప్పు చేశామనేది ఆ స్టేటస్లో కనిపిస్తుంది. అయితే మనం ఆ యొక్క లోపాన్ని సరి చేసుకుంటే మనకు ఇందిరమ్మ ఇల్లు అనేది పూర్తిగా అయ్యే వరకు మనకు నాలుగు దశల్లో ఐదు లక్షల రూపాయలైతే తెలంగాణ ప్రభుత్వం ఇస్తుందని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఈ విధంగా మనం సెర్చ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏమైనా కంప్లైంట్ ఉంటే మనము గ్రీవెన్సీలో వెళ్ళి దానిలో మనం ఆ కంప్లైంట్ ఫిర్యాదు ఇచ్చినట్లయితే మనకు ఒక నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ ద్వారా మనం మన స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు. మొబైల్ నెంబర్ ద్వారా అయినా సరే, ఆ వచ్చిన నెంబర్ ఫిర్యాదు నెంబర్ ద్వారా సరే మనం మన యొక్క స్టేటస్ను మనం చెక్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. అదేవిధంగా ఎల్ టూ వాళ్ళకైతే ఎల్ టూ వాళ్ళకి ఇంకా ఎటువంటి ఇల్లునైతే అలాట్మెంట్ చేయలేదు. వాళ్ళది ఎంపీడో పెండింగ్ అనేది వస్తుంది, ఎంపీడో పెండింగ్ అప్రూవల్ అనేది వస్తుంది. అదేవిధంగా ఎల్ టూ వాళ్లకు చూసినట్లయితే ఇప్పుడు అందరికీ ఒకే స్టేటస్ చూపిస్తుంది. అదేమిటంటే ఎంపీడీఓ పెండింగ్ అప్రూవల్ అనేది చూపిస్తుంది. దీని కారణంగా చాలామంది చాలా ఇబ్బంది పడుతున్నారు, నాకెందుకు ఇలా చూపిస్తుంది అనేది. అది అందరికీ చూపిస్తుంది. కాకపోతే ఎవరైతే ఎవరికైతే లోపాలు ఉన్నాయో వాళ్ళు సరి చేసుకునే అవకాశం అయితే ఆన్లైన్ ద్వారా కల్పిస్తుంది. కాబట్టి మీరు మీ యొక్క స్టేటస్ని ఇదే విధంగా అప్లిక్ ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ సెర్చ్లోకి వెళ్ళి మన యొక్క స్టేటస్ని మన మొబైల్ నెంబర్ ద్వారా, ఆధార్ నెంబర్ ద్వారా మనం సెర్చ్ చేసినట్లయితే మన స్టేటస్ కనిపిస్తుంది. దాని యొక్క లోపాలను మనం దానిలో చూసుకోవాలి. చూసుకొని మన యొక్క డేటా అదేవిధంగా అప్లికేషన్లో చూపిస్తున్న డేటా రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చూసుకున్న తర్వాత మనం ఒకవేళ తప్పుగా ఉంటే దాన్ని గ్రివెన్స్లో మనం కంప్లైంట్ చేసుకున్నట్లయితే మన యొక్క సమస్య పూర్తవుతుంది. తర్వాత ఎప్పుడైతే మన అప్లికేషన్ని వాళ్ళు షురు ఎంపీడీఓ వాళ్ళు షురు చేస్తారో, సర్వే చేస్తారో, అప్పుడు మనకు ఏ విధమైనటువంటి లోపం ఉండకుండా మనది అప్రూవల్ అవుతుంది. లేకుంటే రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మన యొక్క లోపాలను సరిచేసుకునే అవకాశం ఇప్పుడు ఉంది. ఒకవేళ మన ఆధార్ నెంబర్ తప్పుగా కనిపిస్తే వెంటనే మనం వాటిని గ్రీవెన్స్లో కంప్లైంట్ ఫిర్యాదు చేసుకోవాలి. మన ఆధార్ నెంబర్తో దాంట్లో డిస్క్రిప్షన్లో పూర్తి క్లియర్గా రాయాలి. ఆధార్ నెంబర్ తప్పుగా ఉందని, లేకుంటే ఫోన్ నెంబర్ తప్పుగా ఉందని, లేకుంటే మన యొక్క పేరులు తప్పుగా ఉందని ఈ విధంగా గ్రీవెన్స్లో క్లియర్గా రాసి దాన్ని మనం డాక్యుమెంట్స్ను అప్లోడ్ చేయాలి. ప్రజాపాలన డాక్యుమెంట్ అప్లోడ్ చేయండి. అదేవిధంగా దానికి సంబంధించిన ఆ డాక్యుమెంట్ను మీరు అప్లోడ్ చేయండి. దీని ద్వారా మీ యొక్క గ్రివెన్స్ యొక్క ఫిర్యాదు అనేది త్వరలో దాన్ని చూసి వాటిని క్లియర్ చేస్తారు. ప్రస్తుతానికైతే లక్షల్లో ఫామ్స్ ఉన్నాయి కాబట్టి అది పూర్తయ్యే వరకు కొద్దిగా టైం పట్టుద్ది కాబట్టి కొద్దిగా వేచి ఉండండి. ఈ ఎల్ వన్ కేటగిరీ వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు పూర్తయిన తర్వాత ఎల్ టూ కేటగిరీ వాళ్లకు ఇల్లు ఇస్తారనేది చెప్తున్నారు. అప్పటిదాకా మన స్టేటస్లో కూడా మార్పులు రావచ్చు. అవి చూస్తుండండి ఎప్పటికప్పుడు, ఏం మన ఆన్లైన్లో చెక్ చేస్తూ ఉండండి. అదేవిధంగా సోషల్ మీడియాను ఫాలో అవుతుండండి. ఇలాంటి వీడియోస్ ఫాలో అవ్వడం వల్ల మేము చెప్తా ఉంటాం కాబట్టి మీరు దిగులు చెందవలసిన అవసరం లేదు. ఇలాంటి కొత్త అప్డేట్ కోసం మీరు చూస్తున్నట్లయితే మన వీడియోను ఫాలో అవుతూ ఉండండి. మీకు కొత్త కొత్త అప్డేట్స్ మీకు చెప్తూ ఉంటాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ కొత్త అప్డేట్ ఏమైనా ఉంటే మీకు క్లియర్గా చెప్తాను. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయడం మర్చిపోకండి.